Hi, hello, నమస్తే, welcome to 6jvr Jamalapuram వారి రత్నాంజలి. గత 36 సంవత్సరాలుగా జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద ఉన్నటువంటి ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయం స్థాపించి కాలక్రమేణా దానికి 6jvr అంటే జమలాపురం వారి రత్నాంజలిగా పేరు మార్చి ఎంతో మంది లక్షలాది ప్రజలకు జ్యోతిష్యం మీద అలాగే రత్నశాస్త్రం మీద ఆసక్తి కల్పిస్తున్నారు శ్రీ laxmiganapathirao గారు. శ్రీ laxmiganapathirao గారు మరెవరో కాదు, జెమాలజిస్ట్, ఆస్ట్రాలజిస్ట్ అలాగే న్యూమరాలజిస్ట్ కూడా. మరి ఇప్పుడు ఆయన మనతో పాటు ఉన్నారు. మనకున్న ప్రతి సందేహాన్ని ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6jvr భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6jvr Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
So ప్రతి ఒక్కరికి ఉండే సమస్యల్లో వాస్తు సమస్య ఒకటైతే దాంట్లోనే మల్టిపుల్ సమస్యలు అనేవి ఉంటూ ఉంటాయి. అందులో మనకి ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ మెట్ల గురించి ఒకరు మనకి డౌట్ రైజ్ చేశారు సార్. అదేంటంటే వాస్తు ప్రకారం ఇల్లు కట్టుకోవడం అంతా ఒక ఎత్తు అయితే బయట ఉండే మెట్లు కూడా మనం ఒక బిల్డింగ్ కట్టుకునేటప్పుడు చాలా ఇంపార్టెంట్. ఆ మెట్లు కూడా వాస్తు ప్రకారం కట్టుకోవాలంటారా? అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తూ ఉంటారు కదా సార్. ఒకళ్ళు యాంటీ క్లాక్ వైజ్ కట్టుకుంటే మంచిది అంటారు, ఒకళ్ళు క్లాక్ వైజ్ కట్టుకుంటే మంచిది అంటారు, లేదంటే అసలు మెట్లకి వాస్తులే చూసుకోక్కర్లేదు, మనకు నచ్చినట్టు కట్టుకోవచ్చు అని కొంతమంది సజెస్ట్ చేస్తూ ఉంటారు. సో అసలు నిజంగానే మెట్లకు వాస్తు అనేది ఉంటుందంటారా? వాస్తు ప్రకారం కట్టుకుంటే మంచి జరుగుతుంది అంటారా? లేదా పర్వాలేదు అలా వదిలేసి మనకు నచ్చినట్టు కట్టేసుకోవచ్చు అంటారా?
సో చాలా విలువైన ప్రశ్న వేశామా. మెట్లుకి కంపల్సరిగా వాస్తు చూడాలి. అయితే సవ్యంగా కట్టుకోవాలా అపసవ్యంగా కట్టుకోవాలని చాలామందికి వస్తుంటుంది. నా దగ్గరికి కన్సల్టెన్సీలో కూడా చాలామంది ప్లాన్లు పట్టుకొచ్చి, సార్ ఈ ప్లాన్ బాగుందా అంటారు. నేను అన్నీ చూసి బాగుంది అన్న తర్వాత, సార్ మీరు బాగుందన్నారు, మళ్ళీ ఒకసారి మెట్లు చూడండి అంటుంటారు. నేను ఇలా చూస్తాను, బాగుందమ్మా అంటుంటాను. మెట్లు కరెక్ట్ చూసారా సార్ అంటే, ఏంటమ్మా నీకు అన్నిసార్లు అడుగుతున్నాయంటే బాగుందంటేనే బాగుందన్నాను కదా అంటే, కాదు సార్ కొంతమంది ఇది సవ్యంగా ఉన్నాయి మెట్లు, అపసవ్యంగా పెట్టాలంటున్నారు, మీరు తప్పు పెట్టేశారంటున్నారు. సరే మరి మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో అపసవ్యంగా ఉంది, అక్కడికి వచ్చి ఒక ఆయన ఏమన్నాడంటే, ఏ సవ్యంగా పెట్టాలి, ఇట్లా పెడతారు అపసవ్యంగా, ఏమన్నా దరిద్రంగా ఉంది ఇది పెట్టకూడదు అంటున్నారు. అసలు ఏంటి సార్ మెట్లకేంటి సార్ వాస్తు, బెడ్రూమ్లు అన్నారు, ఇల్లు అన్నారు, బోర్ అన్నారు, బాగానే ఉంది, ఈ మెట్లకు కూడా వాస్తు అవసరమా సార్ అని కన్ఫ్యూజన్లో పాప అడుగుతుంటారు. కానీ ఖచ్చితంగా మెట్లకి వాస్తు చూడాల్సిందే, ఇది నెంబర్ 1. ఇప్పుడు మనం నెత్తి నుంచి అరికాళ్ళ వరకు చక్కగా మనం ఫేషియల్ చేయించుకుని, మంచి నగలు వేసుకుని, మంచి డ్రెస్అప్ వేసుకుని, మంచి కోట్లు వేసుకుని, బూట్లు వేసుకుని, అంటే మంచి డ్రెస్అప్ అయ్యి రబ్బర్ చెప్పులు వేసుకున్నాను అనుకో, నీకు సెట్ అవుతుందా? ఇదేంటా పైన బ్లేజర్ వేసాడు, చక్కటి మేకప్ అయ్యాడు, మంచి గగుల్స్ ఇంపోర్టెడ్ పెట్టుకున్నాడు, ఇంత వాచ్ పెట్టుకున్నాడు, కిందే ఆ స్లిప్పర్స్ ఏమిటి, అదేంటి వాడు దుంపదగా అంటుంటే చెప్పులకి ఏముంది సార్, అది కింద వదిలేసి వెళ్ళిపోయేది కదా, ఎక్కడ పడితే అక్కడ.
<laughs> కింద ఎవరు చూస్తారు అనుకుంటాం మనం.
చెప్పులకి కింద పడేస్తే అది కానీ కాదు, అక్కడ లోపం ఉన్నా కూడా చూసి చిచి ఇదేంట్రా అంటారు. ఇది న్యాచురల్, అంటే మనం వేసుకునే దానికి సూట్ కావాలి. అలా అని షూస్ వేసుకుంటేనే కరెక్ట్గా ఉంటుందేమో అనుకుని ఈ డ్రెస్అప్కి సూట్ వేసుకోమని నేను నీకు చెప్తాను. ఓకే, సూట్ వేసుకుంటేనే నాకు సెట్ అవుతుందేమో అని అనుకుని నువ్వు టీ షర్టును లాల్చి, మనం మామూలుగా పైజామా లాల్చి వేసుకుని కింద మంచి లెదర్ షూస్ వేసుకున్నారంటే చూసిన వాళ్ళకి నవ్వుతారు. అప్పుడు చక్కగా ఏం చేయాలి, ఏదైనా రబ్బర్ చెప్పులో స్లిప్పర్స్ టైప్ ఏదైనా షూస్ వేసుకుంటే దానికి మ్యాచింగ్ ఏదైనా వేసుకోవాలి కదా.
అవుట్ఫిట్కి తగ్గట్టు. అవును
అంటే దేనికి దాన్ని సూట్ అవ్వాలి.
అవును.
అంటే ఇప్పుడు ఎట్లా ఉంటుంది, కొంతమంది సవ్యంగా మెట్లు పెడితే బాగుందన్న వాళ్ళు, కొంతమంది అపసవ్యంగా పెడితే బాగుందనే వాళ్ళకి కన్ఫ్యూజన్ ఏంటంటే, ఇప్పుడు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఈవిడ చూసింది, అరే ఇదేంటి సవ్యంగా పెట్టుకున్నారు, అపసవ్యంగా కదా ఉండాలి మీకని ఒకటి చెప్పింది వింది. రెండో ఇంట్లోకి వెళ్ళినప్పుడు అపసవ్యంగా అనేది వింది, అరే ఈవిడ కన్ఫ్యూజన్ అనమాట. అంటే దానికి అది కరెక్టు, దీనికి ఇది కరెక్టు, ఇది ఇప్పుడు తెలవాలి కదా. ఇప్పుడు అరే సవ్యంగా ఎందుకు పెట్టుకోమన్నారంటే, నువ్వు అరే కోటు సూట్ వేసుకున్నావు, కోటు వేసుకున్నావు కదా, కింద సూటు బూట్ ఉండాలిరా అని చెప్పినప్పుడు నువ్వు బూట్ ఉంటేనే కరెక్ట్ ఏమో అనుకుని, ఇప్పుడు లుంగి కట్టుకున్నవాడిని బూట్ వేసుకోమంటే ఎట్లా, స్లిప్పర్స్ వేసుకుంటాడు కదా వాడు కదా. ఇదేంటండి వాడికేమో స్లిప్పర్స్ వేసుకోమని చెప్పాడు, వీడు షూస్ వేసుకోమని అంటే ఎందుకు వేసుకోమన్నాడు, పైన డ్రెస్అప్ ఎంత తేడా ఉంది. అలాగే ఇంటికి మెట్లు పెట్టడం కూడా కొన్ని మెట్లు సవ్యంగా పెట్టాల్సి వస్తుంది, కొన్ని మెట్లు అపసవ్యంగా పెట్టాల్సి వస్తుంది. కానీ రెండూ కూడా ఖచ్చితంగా పాటించాల్సిందే, అది ఇంటిని బట్టి. మీకు డౌట్, మరి ఎలా సార్ అది ఏ ఇంటికి మనం సవ్యంగా పెట్టాలి, ఏ ఇంటికి అపసవ్యంగా పెట్టాలి? ఇప్పుడు నేను గీసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇదొక రోడ్డు అమ్మా, ఇది తూర్పు రోడ్డు ఏమా, ఇది మీ ప్లాట్, ఇది రోడ్డు. ఈ ప్లాట్లో ఇక్కడ గేట్ పెట్టుకున్నారు, ఈశాన్యంలో గేట్ పెట్టుకున్నారు, అండ్ ఇక్కడ మీకు ఇల్లు కట్టుకున్నారు. ఇక్కడ ఆగ్నేయంలో మెట్లు పెట్టుకున్నారు ఇట్లా స్టార్టింగ్. ఇక్కడ ఈశాన్యంలో గేట్ ముందర పోర్టికో వచ్చింది ఇట్లా కదా, ఇది మెట్లు, ఇక్కడ పోర్టికో, ఇలా ఉంది ఇల్లు. న్యాచురల్గా రోడ్ అంటే ఇలా గేటు పార్క్ చేయగానే పోర్టికో కింద పార్క్ చేసి మెయిన్ డోర్ పెట్టుకుని లోపలికి వచ్చేస్తుంటారు. ఇది ఇల్లు. మెట్లు ఎక్కడున్నాయి మనకి? ఇక్కడ ఆగ్నేయంలో ఉన్నాయి, ఆగ్నేయంలో మెట్లున్నాయి. కొంతమందికి ఇప్పుడు ఇదే తూర్పు రోడ్డు, మళ్ళీ ఇంకోటి ప్లాట్, ఓకేమా? కొంతమంది ఏం చేస్తుంటారంటే ఇప్పుడు ఇదే తూర్పు రోడ్లో ఉన్నా కూడా కొంతమంది ఏం చేస్తారంటే బయట మెట్లు ఇవ్వం మేము, మాకు బయట వాళ్ళతో మెట్లు అవసరం లేదు, రెంట్కి అవసరం లేదు, మాకు మేమే ఉండదలుచుకున్నాం కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ తూర్పులో గేటు, తర్వాత ఇక్కడ కిచెన్ వస్తుంది ఇంట్లో, తర్వాత ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది, ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ వస్తుంది. ఈ మధ్యలోంచి ఏం చేస్తారు, డూప్లెక్స్ ఇట్లా మెట్లు ఇచ్చుకుంటారు.
డూప్లెక్స్లో మెట్లు ఇచ్చు.
దీన్ని మనం ఏమంటామంటే దక్షిణం మెట్లు. ఇది ఆగ్నేయం, ఇది దక్షిణం మెట్లు ఇస్తారు.
ఓకే.
కొంతమంది ఏం చేస్తారు, ఇదే తూర్పు రోడ్డు, తూర్పు రోడ్డే, ఇది ప్లాటు, ఇది గేటు, ఇది మెయిన్ డోరు ఇల్లు. కొంతమంది ఏం చేస్తారంటే రెంటర్స్కి పైకి వెళ్ళడానికి ఇంటి ముందు చొద్దు, మనకు చెట్లు గార్డెనింగ్ మీద ఇంటి ఇళ్ళకి ఇష్టం అనమాట. ఇదంతా చెట్లు పెట్టుకుందాం, చిచ్చి తూర్పు సైడ్ మంచి ఓపెన్ ఉంటే బాగుంటుంది. వెనక నైరుతిముల బరువేయమంటారు కదా, సో ఇక్కడ మెట్లు పెట్టేద్దాం. ఈ గేట్లు తిన్నగా వెళ్ళిపోయిన వాళ్ళు మనమేమో ఇలా ఉంటాం, తిన్నగా వెళ్ళిపోయి మెట్లకి పైకి వెళ్ళే వాళ్ళు పైకి వెళ్తారని ఇక్కడ కడతాం. దీన్ని మనం ఏమంటాం, నైరుతి మెట్లు. అయితే నెంబర్ 1 ఆగ్నేయం, నెంబర్ 2 దక్షిణం,
నైరుతి.
నెంబర్ 3 నైరుతి. ఇక్కడ పెట్టిన, మధ్యలో పెట్టిన, ఇటు కొనకు పెట్టిన, ఇవి మూడు కూడా సవ్యంగా ఉండాలి.
ఓకే.
సవ్యంగా
అంటే అలా పెట్టుకుంటే పర్వాలేదు అంటారు.
అక్కడ మెట్లు పెట్టాలి.
ఓకే.
పెట్టేటప్పుడు ఎలా పెట్టాలి? సవ్యంగా. సవ్యము అంటే ఎలాగా, మన కుడి చేతి నుంచి మనం రాస్తూ ఇలా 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 తిప్పితే సవ్యం, ఎడం చేతి వైపు తిప్పితే అపసవ్యం.
అవును.
క్లాక్ వైజ్ అంటే ఇలాగా, యాంటీ క్లాక్ వైజ్ అంటే రివర్స్. ఇప్పుడు ఇక్కడ క్లాక్ వైజ్ అంటే సవ్యముగా. ఎట్లాగా మన కాన్సెప్ట్ ఏముంటుందంటే ప్రతిదీ ఈశాన్యము అనేది డౌన్ ఉండాలి, ఈశాన్యము డౌన్. ఈ నైరుతి అనేది ఎత్తు. నైరుతి ఎప్పుడు ఎలా ఉండాలి? నైరుతి ఎత్తుగా ఉండాలి, ఈశాన్యం డౌన్గా ఉండాలి, ఇలా ఉండాలి. సో అలాగే మనం మెట్లు ఎక్కేటప్పుడు కూడా ఏం చేస్తామంటే ఇప్పుడు ఈశాన్యం గేట్లోంచి వచ్చి ఇలా దక్షిణానికి ఎత్తెక్కి, నైరుతికి ఎత్తెక్కి ఇలా వాయువ్యానికి వచ్చేస్తాడు. దిగాలను అంటే సవ్యంగా ఉంది ఇప్పుడు ఇలా సవ్యం. ఓకే, ఇప్పుడు దిగుతున్నాడు వీడు. ఎలా దిగుతున్నాడు? ఇలా దక్షిణం అంటే నైరుతి, నైరుతి నుంచి ఆగ్నేయం, ఆగ్నేయం నుంచి ఈశాన్యం డౌన్ దిగుతాడు.
అంటే ఈశాన్యం డౌన్ వస్తున్నాడు కదా, కాబట్టి ఇక్కడ ఈశాన్యం డౌన్ వచ్చే కాన్సెప్ట్ బాగుంది కాబట్టి ఇది నైరుతిలో మన ఆగ్నేయంలో ఉన్న ఈ మెట్లు ఓకే. సేమ్ దక్షిణంలో పెట్టుకుంటున్నాడు. దక్షిణంలో ఇక్కడ కిచెన్ పక్క నుంచి ఇట్లా పైకి ఎక్కుతున్నాడు, ఇలా బెడ్రూమ్లోకి వస్తున్నాడు. అంటే ఇది కూడా సవ్యం, క్లాక్ వైజ్ ఇక్కడ పెట్టినా ఇలా ఎక్కుతున్నాడు, దిగేటప్పుడు ఈశాన్యం దిగుతున్నాడు. మరి ఇక్కడ పెట్టినా ఇలా ఎక్కుతున్నాడు, దిగేటప్పుడు ఈశాన్యం దిగుతున్నాడు. మరి నైరుతిలో పెట్టినా ఇగో ఇలా ఎక్కుతున్నాడు, ఓకే, ఈశాన్యం డౌన్ దిగుతాడు. మన కాన్సెప్ట్ ఏంటి? ఉత్తరము కానీ ఈశాన్యం కానీ డౌన్ దిగాలి. కాబట్టి ఈ మూడు చోట్ల పెడితేనే సవ్యంగా పెట్టడానికి ఛాన్స్ ఉంటుంది. క్లియర్? మూడు చోట్ల అంటే ఆగ్నేయంలో పెట్టినా, దక్షిణ మధ్యలో పెట్టినా, నైరుతిలో పెట్టినా సవ్యంగా అంటే క్లాక్ వైజ్గా కనుక మెట్లు పెడితే వాళ్ళు దిగడం అనేది ఈశాన్యం దిగుతారు. ఇది మనకు కావాల్సింది మెట్లు ఈశాన్యం చూస్తూ దిగాలి, డౌన్ ఉండాలి, దక్షిణము నైరుతి ఎత్తుగా ఉండాలి. ఇది ఒక పద్ధతి. ఎక్కడ ఆగ్నేయం, దక్షిణం, నైరుతిలో పెడితే. ఇప్పుడు ఇలా కాకుండా ఇప్పుడు మెట్లు ఈ మూడు వైపులా పెట్టినప్పుడు సవ్యంగా అంటే క్లాక్ వైజ్ ఉండాలి. యాంటీ క్లాక్ వైజ్ అపసవ్యంగా ఉండాల్సిన మెట్లు ఎక్కడ ఉండాలి? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇంటికి ఈశాన్యం మూలైతే మెట్లు పెట్టకూడదు, ఇది ఒక్క దిక్కు నిషిద్ధం అనమాట. ఎప్పుడు ఆగ్నేయంలో పెట్టచ్చు, ఆగ్నేయంలో పెట్టచ్చు, దక్షిణం పెట్టచ్చు, నైరుతి పెట్టచ్చు, ఆఖరికి వాయువ్యంలో కూడా పెట్టచ్చు.
ఈశాన్యం వైపు బరువు ఉండకూడదు అంటారు కదా సార్.
కానీ ఈశాన్యం పెట్టకూడదు కదా.
అసలు అవును
మరి మన మిగిలిన మొత్తం దిక్కులు ఎక్కడ? ఈ నాలుగు దిక్కులే కదా. మరి ఇక్కడ పెట్టినప్పుడు వాయువ్యంలో పెట్టినప్పుడు ఎలా పెడతారు? ఇప్పుడు ఈ వాయువ్యంలో పెట్టినప్పుడు మన కాన్సెప్ట్ ఏంటి? ఈశాన్యం డౌన్ దిగాలి.
అవును.
సో కాబట్టి ఏం చేస్తాం, ఇగో ఈ ఈశాన్యం గేట్ నుంచి తిన్నగా ఇలా వచ్చి ఇలా ఎత్తెక్కాలన్నమాట. అంటే ఇది ఏమైపోతుంది, మనం ఇట్లా ఎడమ వైపు నుంచి ఇట్లా వస్తున్నాం అంటే ఇది అపసవ్యం. ఇక్కడ మనం అపసవ్యం, వాయువ్యంలో మెట్లు వాయువ్యంలో ఎలా పెట్టాలి? అపసవ్యం. ఎందుకు ఇలా రివర్స్ ఎందుకు? ఇప్పుడు ఇలా సవ్యంగా పెడితే ఏమవుతుంది? ఈశాన్యం ఎత్తెక్కుతాం, దిగడం అనేది ఆగ్నేయం డౌన్ దిగుతాం, మొత్తం ఇల్లంతా బర్బాజ్ అయిపోతుంది. సో కాబట్టి ఎలా దిగాలి మనం? ఇటున్నా మనం చూడు ఇలా ఈశాన్యం దిగుతున్నాం, ఇటున్నా ఈశాన్యం దిగుతున్నాం, ఇటున్నా ఈశాన్యం. మరి ఇటు కూడా ఈశాన్యం దిగాలంటే ఎలా పెట్టాలి అంటే ఖచ్చితంగా ఇట్నుంచి ఎక్కి ఇలా ఎక్కితే దిగేటప్పుడు వీడు ఈశాన్యం డౌన్ దిగుతాడు.
ఈశాన్యం వైపు
సో వాయువ్యంలోకి వచ్చేసరికి ఇది అపసవ్యం బాగుంది. మరి డూప్లెక్స్ సార్ బయట కాదు, డూప్లెక్స్ అంటే మనం ఈ డూప్లెక్స్ హౌస్లో మనం ఇటొక బెడ్రూమ్, ఇటొక బెడ్రూమ్, ఇక్కడ కిచెన్, డైనింగ్ ఉండి ఇది హాల్. ఇప్పుడు డూప్లెక్స్ అన్నప్పుడు ఇక్కడ కొన్ని మనం దక్షిణ మధ్యలో కిచెన్కి మాస్టర్ బెడ్రూమ్ మధ్యలో దక్షిణంలో పెట్టాం, సెంటర్లో పెట్టినప్పుడు మనం సవ్యంగానే పెట్టాం కదా. మరి ఇప్పుడు ఇక్కడ పడమట మధ్యలో పెడుతున్నాడు, రెండు బెడ్రూమ్ల మధ్యలో ఒకటి పెడుతున్నాడు, అంటే మెట్లు ఇక్కడ పెట్టుకుందాం డూప్లెక్స్ అనుకున్నాడు. ఇక్కడ ఎట్లా పెట్టాలి అంటే వాయువ్యంలో అపసవ్యం పెడుతున్నారు కదా, ఈశాన్యం దిగేటట్టుగా. ఇక్కడ కూడా ఎలా పెట్టాలి, పడమట మధ్యలో కూడా సేమ్ ఇలాగ ఇక్కడ బయట పెట్టినా ఇలా పెట్టాలి, దిగేటప్పుడు ఈశాన్యం డౌన్. సేమ్ యాజ్ it ఈజ్కి ఇక్కడికి వచ్చేటప్పుడు ఇదే షేప్లో వస్తుంది కాబట్టి ఇది కూడా ఎలా పెట్టాలి, ఇలా పెట్టాలి. దిగేటప్పుడు ఈశాన్యం దిగాలి, ఎక్కేటప్పుడు. అంటే వాయువ్యంలో పెట్టిన పడమట మధ్యలో పెట్టిన పెట్టాల్సింది మాత్రం అపసవ్యం. ఈ వాయువ్యంలోనూ అపసవ్యం, తర్వాత పడమర మధ్య, పడమట మధ్యలో పెట్టిన అపసవ్యం. సో ఇప్పుడు క్లియర్గా అదే ఆగ్నేయం, దక్షిణం, నైరుతిలో ఎటు పెట్టినా సవ్యంగా పెట్టాలి, క్లాక్ వైజ్, because దిగేటప్పుడు ఈశాన్యం దిగాలి.
గులకరాలు గుంపులుగా దొరుకుతాయి, కానీ వజ్రాలు మాత్రం చాలా అరుదుగా దొరుకుతాయి. రత్నాల షాప్స్ చాలానే ఉంటాయి, కానీ అతి తక్కువ ధరకే స్వచ్ఛమైన జాతి రత్నాలు అందింపజేసే షోరూమ్స్ మాత్రం చాలా అరుదుగా ఉంటాయి. అది ఒక 6JVRలో మాత్రమే సాధ్యం. ఇది షోరూమ్ కాదు, రత్నాల మ్యూజియం.
వాయువ్యంలో పెట్టినా పడమట మధ్యలో పెట్టినా అపసవ్యంగా పెట్టాలి. ఎందుకు దిగడం అనేది ఈశాన్యం చూస్తూ దిగాలి. కాన్సెప్ట్ మాత్రం నువ్వు మెట్లు ఎటు పెట్టినా ఈశాన్యం చూస్తూ పెట్టాలి.
ఈశాన్యం కనబడేలా ఉండాలి.
క్లియర్గా అర్థమైంది కదమ్మా? సో కంపల్సరీ అంటే ఇప్పుడు ఒక ఆవిడ వాయువ్యంలో పెట్టినప్పుడు వచ్చింది, అక్కడ నాబోటి వాళ్ళు వెళ్ళి చెప్తుంటే వింటోంది ఏం చెప్తున్నాడు అని, మెట్లు ఎట్లా పెట్టాలి, అమ్మాయి ఇక్కడ అపసవ్యంగా పెట్టమ్మా బాగుంది అని చెప్పాను కదా. సో అది వింటుంది. వేరే ఇంటికి పోయి ఆగ్నేయ మెట్లున్న ఆవిడ దగ్గరికి వెళ్తుంది. ఆవిడ తెలియక తెలిసి తెలియని జ్ఞానంతో ఏం చేస్తుందంటే, అయ్యో మెట్లు సవ్యంగా పెట్టినావు, నేను ఒక ఆయన దగ్గర పోతే మొన్న అక్కడ చెప్తున్నాడు అపసవ్యంగా పెడితేనే మంచిదంట ఇంట్లో.
అది ఒక్కొక్కరికి ఒక్కొక్కలా వర్తిస్తుంది కదా.
అంటే కాదు, ఏ దిక్కులో పెడుతున్నాడు అనేది ఆవిడ తెలియదు కదా.
అవును
ఇప్పుడు దిక్కు తెలియదు. నేను ఇక్కడ వాయువుని దగ్గర పెట్లు పెడుతున్నప్పుడు ఆవిడ వస్తుంది, వింటుంది.
అవునవును.
ఈవిడ వెళ్ళి పక్కింటి ఆవిడ చెప్పేస్తుంది, నేను చూసినాక పక్కుంటే మొన్ననే చూపించుకున్నారు వాళ్ళు, అపసవ్యంగా పెడితేనే మంచి అదృష్టం అంట, మొత్తం పిల్లలు మంచి పైకి వస్తారంట, మీరు సవ్యంగా పెట్టిండంటే పాపం ఈవిడికి గుండెడా ఆడాలు ఆడాలు చెప్పుకుని తొందరగా ఎక్కుతుంది మైండ్కి, ఎక్కి పరిశాన్ అయిపోతారు. వాళ్ళు ఎంబడే ప్లాన్ పట్టుకుని పరిగెత్తుకొస్తారు, సార్ ఇదేంటి సార్ ఇట్లా ఉందట. నేను అమ్మకడ వాళ్ళకి వాయువ్యంలో చెప్పుంటాడమ్మా, మీకు ఉన్నది ఆగ్నేయంలో కదా అంటే, అవును సార్ మరి ఆగ్నేయంలో ఎట్లా అవుతుందమ్మా చెప్పు, ఈశాన్యం ఇట్లా దిగుతుంది. అరే అట్లనా. అందుకే ఒక అంటే నిష్ణాతులతోనే అడిగి చెప్పించుకుని డౌట్ క్లియర్ చేసుకోవాలి తప్ప, ఈ కన్స్ట్రక్షన్లు లక్షలు పోసి కడతాం మనం, తీరా 2 ఫ్లోర్లు కట్టిన తర్వాత మళ్ళీ అప్పుడు అనుమానాలు వచ్చి అన్ని నష్టాలు వస్తుంటే మేము మాలాంటి వాళ్ళం వచ్చాక అబ్బే పనికిరాదు ఈ మెట్లంతా కొడగొట్టి ఇక్కడ కట్టంటే ఎంత బాధపడతారు వాళ్ళు.
అవును, డబ్బులు వేస్ట్, అన్నీ వేస్ట్.
బా ఇన్ని లక్షల లక్షలు నష్టం కదా. అప్పటి వరకు వాళ్ళు తప్పుగా కట్టి శారీరక మానసికంగా ఇబ్బంది పడతారు. మాలంటి వాళ్ళు చెప్పాక ఆర్థికంగా ఇబ్బంది పడి పలగొట్టు కట్టుకోవాల్సి వస్తుంది. సో అదైతే ముందే చూపించుకుంటే ప్లాను కన్స్ట్రక్షన్ అప్పుడే ప్లాన్ గీసుకొస్తే ఆ ప్లాన్ని తీసుకొచ్చి మా బాబు వాళ్ళకి చూపిస్తే, అమ్మ ఇగో ఇక్కడ పెట్టే మెట్లు ఇట్లా పెట్టండి, ఇక్కడ పెట్టే మెట్లు ఇట్లా పెట్టండి అంటే పిల్లర్స్ అట్లాగే పెట్టి కట్టుకుంటారు నీట్గా, అప్పుడు కరెక్ట్ సరిపోతుంది కదా. సో కాబట్టి ఇలాంటి డౌట్స్ అనమాట. కాబట్టి ఎవరు పడితే వాళ్ళు ఇంటి పక్కింటి వాళ్ళు వచ్చారు, మా మేనమామకు తెలుసట, అక్కడెక్కడో చెప్తే చూసట, ఇవన్నీ నమ్మకూడదమ్మా. ఎవరి డ్యూటీ వాళ్ళే చేయాలి కదా. కన్సల్టెంట్లు అనే వాళ్ళు మేము ఒక సబ్జెక్ట్ చదువుకుని ఉన్నాం కదా, ఎవరి డ్యూటీ వాళ్ళు ఒకరు చేయకూడదు కదా, తప్పు కదా.
అవును అవును.
సో వాళ్ళ డ్యూటీ మనం వెళ్ళి గౌరవించుకుని వెళ్ళి అడిగితే బెస్ట్. సో మెట్లు చాలా విలువ, అంటే నువ్వు అడిగిన దాంట్లో మెట్లకు కూడా వాస్తు చూడాలి, తప్పకుండా చూడాలి. ఎందుకంటే మెట్లు మొత్తం మన మైండ్ని ఇక్కట్లలో పెట్టేస్తుంటుంది. మెట్లు ఎక్కేటప్పుడు చూసా బీపీ పెరుగుతూ ఉంటుంది, అవునా కదా.
అవును.
అపసమైన మెట్లలో రాంగ్ బీపీ అంటే గుండె కొట్టేస్తుంది, గుండె దడ పడుతుంది, తప్పుడు ఆలోచనలు వచ్చేస్తుంటాయి. మెట్లు ఎక్కేటప్పుడు ఒకటి ఆలోచిస్తాడు, దిగిన తర్వాత ఇంకో ఆలోచిస్తుంటాడు. అది మంచిగా దిగి మంచిగా వెళ్తే సవ్యమైన ఆలోచనలు వస్తాయి, లేకపోతే అన్ని తిక్క ఆలోచనలు వచ్చేస్తుంటాయి. సో కాబట్టి మెట్లు చాలా ఇంపార్టెంట్ అమ్మా. సో దాన్ని కరెక్ట్గా చూసి అనేది మనం పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, ఎలాగంటే మనిషి అంతా తరపు ఇల్లంతా వాస్తు గురించి సార్, మాది కాస్ట్లీ జూబ్లీ హిల్స్లో కొనుక్కున్నాను సార్, 10 కోట్లు పెట్టి కొనేసాను సార్ జూబ్లీ హిల్స్లో, చాలా సంతోషం. కాస్ట్లీ ఏరియాలో కొన్నాం, మంచి ఇటాలియన్ మార్బుల్తో కట్టామండి ఇల్లు, ఇంకో 2 కోట్లు పెట్టి కట్టాము, చాలా సంతోషం. మెట్లు సవ్యంగా లేవనుకో, అపసవ్యంగానో లేకపోతే అపసవ్యంగా ఉండొచ్చు సవ్యంగానో పెట్టానుకో, ఇల్లంతా బర్బాస్. ఒకప్పుడు బాబు మోహన్ గారికి తన కుమారుడు చనిపోయాడు, బాబు మోహన్ అయితే ఆయన ఫిలిం నగర్లో ఇల్లు అనమాట అయింది.
అవును
సుమన్ ఇల్లు ఆయన ఇల్లు పక్క పక్కన ఉండాలి.
అవును
అయితే ఆయన కొడుకు చనిపోయిన తర్వాత చాలా బాధలు, సినిమా కొంచెం బాగలేక దెబ్బతినిపోయాడని కొంతమంది ఇలా రకరకాలుగా చెప్పారు. ఏది ఏమైతే కొడుకు పోయిన చేతికి వచ్చిన కొడుకు పోయి చాలా బాధపడ్డాడు.
అవును.
ఆ టైంలో కొంతమంది అదేంటి వాస్తు చూపించుకోవాల్సి, వాస్తు ఇస్తప్పుడు ఆయన క్రిస్టియానిటీతో నమ్మక ఇవన్నీ నమ్మాలి మేము నమ్మము అది, కానీ బాధ నమ్మవు, కానీ బాధ అయితే పడ్డావు. పక్క వాళ్ళు కొంతమంది చెప్పారు, ఒక్కసారి గణపతిరావు గారి దగ్గరికి వెళ్ళి స్వామి నువ్వు ఆయన ఎందుకు ఏంటో తెలియదు, ఒకసారి అడిగితే పోయింది ఏముంది, ఫ్రీ కన్సల్టెన్సీ కదా ఆయన, కాస్త ఓపికతో పోతే బెస్ట్ కదా. సరే ఓకే అని వచ్చారు, వెయిట్ చేశారు, చెప్పించుకున్నారు. ఒక్కసారి మీ పాదం మా దగ్గర పెట్టండి అన్నారు, తీసుకెళ్లారు, వెళ్ళారు. వెళ్ళిన తర్వాత చూస్తే షాక్ అనమాట. ఈశాన్యంలో మెట్లు ఒకటి, డూప్లెక్స్ మెట్లు వచ్చేసరికి నైరుతిలోంచి అపసవ్యంగా ఇచ్చేశాడు మొత్తం అంత పట్ట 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 అంతే. ఆ ఇంట్లో దిగిన కొద్ది రోజులకే పాపం కొడుకు చనిపోవడం జరిగింది. ఆ తర్వాత నేను వెళ్ళిన తర్వాత పలగొట్టడం గెలగొట్టడం నాతో కాదని అదంతా అవుట్ రైట్ టోటల్గా లీజుకి ఇచ్చి ఆయన వేరే, అంటే మోహన్ బాబు గారి ఇల్లు వేరే చోటు ఉంటుంది, అక్కడ వెనక సైడ్ ఒక ప్లాట్ తీసుకుని అక్కడ దగ్గరుండి నేనే డయాగ్రామ్ గీసి కట్టించడం జరిగింది మొత్తం. ఆయన ఇల్లు అక్కడ కట్టుకున్నాడు, ఈ ఫీల్ వెరీ హ్యాపీ. ఆ తర్వాత టీఆర్ఎస్లో ఎమ్మెల్యే టికెట్ వచ్చింది, చాలా చక్కగా మళ్ళీ పైకి రావడం జరిగింది. అంటే ఇట్లాంటి ఒక చేంజ్ అనేది ఎంత బాగుంటుంది అంటే ఒక మెట్లు మారుస్తే ఇంత తేడానా, ఇల్లంతా బ్రహ్మాండం. తూర్పు ఈశాన్యం గేటు ఫిలిం నగర్లో ఆయన ఇల్లు, నైరుతిలో పెద్ద డూప్లెక్స్, అంత బ్రహ్మాండంగా ఉంది. కానీ మెట్లు మొత్తం మొత్తం రాంగ్ మెట్లు రావడం వల్ల టోటల్ కొలాప్స్ అయిపోయింది. అట్లా ఒక చిన్న మిస్టేక్ చేస్తే చాలా ఎఫెక్ట్స్ ఉంటాయి దాన్ని. సో మనం కాబట్టి మెట్ల విషయంలో చాలా కేర్ఫుల్ ఎక్కువగా తీసుకోవాలమ్మా. ప్రతి విషయంలో దాన్ని అనుభవజ్ఞుల్ని అడిగి తెలుసుకుంటే మంచిది. సో అయితే మా బోటి వాళ్ళని చెప్తాం, కానీ వినే వాళ్ళకి ఓపిక కూడా ఉండాలి.
అవును.
అంటే ఓపిక ఏంటి, ఇప్పుడు నాది ఫ్రీ కన్సల్టెన్సీ, వేల మంది వందల మంది వస్తారు. నేను సార్ ఫ్రీ కన్సల్టెన్సీ, ఎస్ నేను ఫ్రీ కన్సల్టెన్సీ, కానీ నేను కూడా దక్షిణ తీసుకుంటాను. ఇదేంటి సార్ ఫ్రీ కన్సల్టెన్సీని దక్షిణ తీసుకుంటారు? ఎస్. ఏంటి ఆ దక్షిణ అని అడగరే అంటే, ఒకటి విశ్వాసం, చెప్పింది వినాలి, నమ్మకంతో ఉండాలి.
నమ్మకం.
రెండు ఓపిక. నా దగ్గరికి వచ్చేటప్పుడు నువ్వు ఎంత ఫ్రస్ట్రేషన్లో ఉండి వచ్చావో, వచ్చిన 100 మంది కూడా అలాంటి ప్రాబ్లంలో ఉన్న వాళ్ళే వస్తారు కదా.
అవును.
నువ్వేం ఎక్కువ కాదు దేవుడి దగ్గర, నువ్వేం తక్కువ కాదు. నువ్వు దేవుడి దగ్గర ఎక్కువ వాడివైతే నీకు ఆ కష్టాలు ఎందుకు పెడుతున్నాడు? అందరూ సమానమే కదా. సో కాబట్టి ఇక్కడికి వచ్చి సొల్యూషన్ ఎత్తుక్కునేటప్పుడు కూడా నాకు ముందు నేను విఐపిని అంటూ నేను అడిగే దక్షిణ ఏంటంటే, ఒకటి ఓర్పు, నెక్స్ట్ విశ్వాసం, మూడోది ఏంటంటే దయచేసి నా దగ్గరికి వచ్చేటప్పుడు ఎవరి రికమెండేషన్స్తో రాకండి. రికమెండేషన్స్తో చెప్పించుకునే వాళ్ళకి వాల్యూ తెలియదు. నేను ఎట్లాగో ఫ్రీ, రికమెండేషన్ మీద వస్తావు, ఏదో చెప్పంటే వెళ్తావు, పాటించావు, ఏం లాభం, నా టైం వేస్ట్ చేస్తావు కదా.
అవును. అవును.
సో అందుగురించి నీకు ఎప్పుడు తెలుస్తుంది వాల్యూ? నా వచ్చి వెయిట్ చేసి విలువైన సబ్జెక్ట్ వింటేనే దాని విలువ తెలుస్తుంది కదా.
అవును. అదే నిజం. అవును.
నువ్వు రికమెండేషన్ చేసుకుని రెండు అడిగేసి దయచేసి నేను అడిగే దక్షిణ అదే, అవి మూడే అడుగుతాను అంతే. విశ్వాసం అడుగుతాను, ఓర్పు అడుగుతాను, రికమెండేషన్స్తో రావద్దు అని ప్రాధాయపడతాను. వచ్చి చక్కగా చెప్పించుకోండి, మీ లైఫ్ ఎంత హ్యాపీగా ఉంటుంది. ఒక రోజా 236 ఏళ్ళని చెప్తున్నాను. స్టార్టింగ్ నేను యంగ్లో ఉన్నప్పుడు దగ్గర దగ్గర రోజుకి 200 మంది చెప్పేవాడిని. అప్పుడు నా consultancy timing morning 6:30 to night 9:30, 6:30 to 9:30. రూములోనే tiffin, రూములోనే భోజనం, రూములోనే కోడి కొనుక్కు ఇట్లా నిద్ర, అక్కడే చెప్పడం. రోజు 200 మంది చెప్పేవాడిని. ఇప్పుడు కొంచెం ఏజ్ ఎక్కువ అయిపోయిన తర్వాత ఇప్పుడు తగ్గించాను, కరోనా తర్వాత తగ్గించాను. అది కూడా ఏంటంటే మార్నింగ్ 9 o'clock నుంచి స్టార్ట్ చేస్తున్నాను, ఈవినింగ్ 6:30 7, అది కూడా మ్యాక్సిమం 2-3 అవర్స్ తగ్గించాను అనమాట. సో వచ్చి ఓపికతో వస్తే బెస్ట్ నేను చెప్పేది కదా.
అవును.
సో హాయిగా చెప్పించుకోవచ్చు. కానీ కట్టేసిన తర్వాత లక్షల రూపాయలు నష్టపోవడం ఎంత బాధగా ఉంటుంది కదా, అవునా కదమ్మా.
అవును. నిజమే.
సో చక్కగా పాటించండి, మంచి సత్ఫలితాలతో ముందుకు వెళ్తే మంచిది. ఒకవేళ ఈ మెట్లకి కూడా కొన్ని పరిస్థితుల్లో సార్ కొద్ది రోజుల తర్వాత మేము ఇల్లే వెకేట్ చేసి వెళ్ళిపోదలుచుకున్నాం, కొంచెం రోజులైనా తట్టుకునే శక్తికి కొంచెం ఇవ్వండి అనుకున్నప్పుడు, ఒక అవాస్తుగా దోషం ఉన్నప్పుడు ఆ మెట్ల దగ్గర మధ్యలో ఇట్లా యూ షేప్లో మెట్లు ఉంటాయి కదా, ఆ మధ్యలో మెట్ల కింద నుంచి ఒక లైట్ వేలాడదీస్తుంటారు సార్.
పరిహారం ఉందంటారు.
అలాగా నేను చెప్పినటువంటి పంచభూతాల సమేతంగా ఉన్నటువంటి అంటే విలువైనటువంటి 5 స్టోన్స్ అని మేము ఇస్తుంటాం. దాన్ని హ్యాంగ్ చేసుకుంటే ఆ మెట్లు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు నా రేడియేషన్ ప్రాబ్లమ్స్ తప్పుడు పనులని అది గుంజేస్తూ ఉంటుంది కాబట్టి కొంత, కానీ అది ఉంది కదా అని అందులోనే ఉందో అని అనుకోకండి, సాధ్యంతో మారడానికి ట్రై చేయండి. అప్పటిదాకా మాత్రం మీకు ఆ స్టోన్స్ ఉపయోగపడతాయి. కానీ నిజమైన భూమిలోంచి పుట్టిన సహజ సిద్ధమైన ఆ పంచభూత మిళితమైనటువంటి ఆ యొక్క స్టోన్స్ని ధరిస్తూనే ఉంటుంది తప్ప ఏది పడితే ఏదో 5 రాళ్ళు కదా అని చెప్పి ఎక్కడో రోడ్డు మీద దొరికిన 4 రాళ్ళు ఏరుకొచ్చి అది పెడితే రాళ్ళు పెడితే కాదు, అవి జాతి రత్నాలు అవి. ఓకే, దాన్ని పెడితే కరెక్ట్ వర్క్ అవుతుంది వాల్యూ.
అవును, దేని వాల్యూ దానికి ఉంటుంది అన్నట్టు. అవును, ఎస్ సార్, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ మాతో షేర్ చేశారు sir.
ఓకేనమ్మా,
Thank you so much.
సంతోషం.
సో చూస్తారు కదండి, ఇన్ఫర్మేషన్ కూడా అందరికీ యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. వాస్తుకు సంబంధించినటువంటి ఎవ్రీ డీటెయిల్ని సార్ మనకి చాలా క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అలాగే వాస్తు గురించే కాదు, మీకు అదర్ ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా దానికి సొల్యూషన్ కావాలంటే ఒకసారి సార్ దగ్గరికి ఫ్రీ కన్సల్టెన్సీ కాబట్టి ఓపికతో విజిట్ చేయండి అని సార్ ఒక్కటే ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇంకా దక్షిణ అది ఏం అడగట్లేదు కాబట్టి కొంచెం ఓపికగా రండి ఎవరైనా వచ్చినా కూడా. అండ్ ఆ సమస్యకు సంబంధించి సార్ స్టోన్స్ కూడా చెప్తారు. ఆ స్టోన్స్ కూడా ఒరిజినల్ స్టోన్స్ మన దగ్గర దొరుకుతాయి. సో లోకల్గా ఉన్న వాళ్ళైతే మన స్టోర్కి విజిట్ చేసి ఆ స్టోన్స్ని పర్చేస్ చేయొచ్చు. ఒకవేళ లోకల్గా లేము అని అనుకుంటే కూడా మనం ఆన్లైన్ త్రూ పర్చేస్ చేసే ఆప్షన్ కూడా మనకు ఉంది. సో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా నేను కింద స్క్రోల్ చేస్తాను. మీలో ఇంకా ఎవరికైనా ఏ డౌట్స్ ఉన్నా కూడా ప్రతి చిన్న డౌట్ని కూడా కింద కమెంట్ సెక్షన్లో మాకు కూడా తెలియజేస్తే నెక్స్ట్ సార్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. సో అంతవరకు ఈ ఎపిసోడ్ అందరికీ యూజ్ అవుతుంది, ఇన్ఫర్మేషన్ అందరికీ యూజ్ అయిందని అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు. Please do like, share and subscribe, comment.